ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం నిన్న రా మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడం, నలభై పర్సెంట్ ఓట్లున్నాయనేటువంటి ఒక ఇంకా కూడా ప్రజా వ్యతిరేక అభిప్రాయంతో మాట్లాడుతున్నారు. అలానే ఆయన భక్తుల మనోభావాలకి వ్యతిరేకంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్నారని ఆయన మాట్లాడుతున్నారు. భక్తులకి తిరుపతిలో ఏం జరిగిందో అనేది అర్థమయ్యే జగన్ గారికి మనోభావాలు దెబ్బతిని పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకా మరలా దీని మీద చంద్రబాబు నాయుడు గారి మనోభావాలు దెబ్బతీయడం ఏంటి? మిమ్మల్ని తీవ్రంగా కొమ్ములు కత్తిరించారు. ఈ ఒకే అంశం జగన్ ఇప్పుడైనా ఆలోచించమంటున్నాను నేను, మాజీ ముఖ్యమంత్రిని. మూడు ఇరవై రూపాయలకి మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి దొరుకుతుందా మార్కెట్లో? ఇది బేసిక్ పాయింట్, ఈవేళ ఫండమెంటల్ పాయింట్. ఎలా కొంటారు మూడు వందల ఇరవై రూపాయలకి? మూడు వందల ఇరవై రూపాయలకి వెంకటేశ్వర స్వామికి ప్రసాదం పెట్టేటువంటి కార్యక్రమాన్ని స్వామికి అర్చనలకి ఎక్కువ రేటు కొని భక్తులకు మాత్రం మూడు ఇరవై రూపాయలు కొని అవి లడ్డూలు తయారు చేసి విచ్చలవిడిగా బజార్లో మార్కెట్లో అమ్మినట్లుగా మాట్లా అమ్మి ఎన్ని లడ్డూలైనా సరే ఇచ్చేస్తాం అని మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తి జగన్ ప్రభుత్వం. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా అనేకమైన అంశాలు మాట్లాడుతున్నాడు ఆయన నిన్న ప్రెస్ మీట్లో. నాకు క్యాబినెట్ని చాలా తక్కువ సమయంలో కూర్పు చేయగలను, కానీ టీటీడీ బోర్డుని వేయలేకపోతున్నాను. అనేక మంది లెటర్లు ఇస్తున్నారు, కేంద్ర మంత్రులు ఇస్తున్నారు అని ఆయన చెప్పాడు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా జగన్ని, యా నూట సుమారు వంద మందితో నువ్వు బోర్డు వేశావు, దాన్ని రద్దు చేయించింది మరి కేంద్ర మంత్రులు లెటర్లు ఇస్తే భారతీయ జనతా పార్టీ. ఆ రోజు భానుప్రకాష్ రెడ్డితో కోర్టులో రిట్టు వేయించి నీ వేసినటువంటి వంద మందిని రద్దు చేయించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. వెనకటి విషయాలు సమాజానికి గుర్తుండదనేటువంటి అభిప్రాయంతో ఆయన మాట్లాడుతున్నారు. ఇందులోనే మరొక అంశాన్ని మీకు గుర్తు చేస్తాను.
ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించి విజయ్ కుమార్ గారు మన రాష్ట్రానికి ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కూడా పెద్దల వారు. ఆయన ఆర్గానిక్ బెల్లాన్ని పండించమని బొబ్బిలి రైతులను ప్రోత్సహించారు. ఆ బెల్లం టీటీడీ కొంటానన్నారు ఆయన. కానీ వాళ్ళు పండించిన తర్వాత ఆ బెల్లం తీసుకొని మూలంగా అది పూర్తిగా నీరు గారిపోతుంది అని చెప్తే నేను విజయ్ కుమార్ గారితో మాట్లాడితే, చైర్మన్ గారితో మాట్లాడమంటే చైర్మన్ గారితో మాట్లాడితే ఆ బెల్లం కొనని పరిస్థితి. నేను ఆ దృష్ట్యా నెయ్యే కాదు, బెల్లమే కాదు, పచ్చిశనగపప్పే కాదు, స్వామివారి కైంకర్యానికి ఉపయోగించే అన్ని వస్తువులు నాణ్యత మీద గత ప్రభుత్వం చేసినటువంటి అంశాల మీద పూర్తిగా దర్యాప్తు జరిపి అందరి యొక్క అందరి మీద చర్యలు తీసుకుని భక్తుల మనోభావాలను గౌరవించాలని గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తిరుపతి ప్రసాదం అనగానే మనకు అందరికీ గుర్తొచ్చేది ఒక పవిత్రత. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అందరికీ ఆరాధ్య దైవం. అలాంటి పవిత్రత కలిగిన ఈ ప్రసాదంలోని వీరు కక్కుర్తి పడి కమిషన్కి వైసీపీ వాళ్ళు ఇంతటి దుశ్చర్య చేస్తారని నేనైతే ఎప్పుడు కూడా ఊహించలే. దేవుడితో చెలగాటాలు ఆడారు కాబట్టి పదకొండు సీట్లకు పరిమితం. ఇక్కడితో ఆగదు. మీరు ఐదు సంవత్సరాలు ఏదైతే లడ్డూ ప్రసాదంలో ఆవు నెయ్యి వాడవలసింది వాడకుండా జంతువుల యొక్క నూనె, పంది యొక్క కొవ్వు ఇలాంటి వాటిని వాడి లడ్డూల్ని తయారు చేశారు అని అంటే వీళ్ళు అసలు ఏ విధంగా శిక్షించాలో కూడా అర్థం కావట్లే. వీళ్ళు ఇంకా దేవుడే శిక్షిస్తాడు. సిగ్గు, శరం, మానం, అభిమానం లేకుండా ఇంకా బయటకు వచ్చి మేము చేయలేదంటా ఉన్నారు. రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి, ముమ్మాటికి ఈ ప్రసాదంలోని ఇవన్నీ కూడా ఉన్నాయి. జంతువుల నూనె, ఆ యొక్క పంది మాంసం, పంది కొవ్వు ఇవన్నీ ఉన్నాయి. వాడవలసిన ఆవు నూనె, ఆవు నెయ్యి వాడలేదు అని స్పష్టంగా రిపోర్ట్స్ తేల్చి చెప్తా ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఈ పవిత్రతను అపవిత్రత చేశారు. ఈ మూడు నెలల్లో మళ్ళా సరి చేసుకుంటా ఉన్నాం. ఇది మూడు నెలల్లో ఇవి వాస్తవాలు ఇవి బయటకు వచ్చినాయి. ఇంకెన్ని దౌర్భాగ్యమైన పనులు చేశారు ఈ వైసీపీ వాళ్ళు అర్థం కావట్లా. చేసి సిగ్గు శరం లేకుండా ఇంకా గౌరవపదంగా పట్టు పట్టేసుకొని వచ్చి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారంటే అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో కూడా వైసీపీ వాళ్ళు మాకు అర్థం కావట్లా. ప్రజలు చాలా ఆవేదన చెందుతా ఉన్నారు. దేవుడు ప్రసాదం తోట, ఈ దేవుడు ప్రసాదంలోనే వీళ్ళకి కక్కుర్తా కమిషన్లు ఇక్కడ వీళ్ళు సంపాదించుకోవడానికి ఒక దారి.
ప్రజలు గమనించాలి, ప్రజలన్నీ వాస్తవాలు తెలుసుకోవాలి. ఇప్పుడు వచ్చి వైవి సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు, ఎక్కడికంటే అక్కడికి వస్తాను ఛాలెంజ్ అన్నారు. మా యువ నాయకుడు లోకేష్ గారు చెప్పారు, ఆయన తిరుపతిలోనే ఉన్నానన్నారు. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణ స్వీకారానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఆయన వస్తాడా వైవి సుబ్బారెడ్డి అని అడుగుతా ఉన్నాడు. వైవి సుబ్బారెడ్డి వస్తాడా, కరుణాకర్ రెడ్డి వస్తాడా, లేకపోతే ధర్మారెడ్డి వస్తాడా? ఎవరొచ్చి హామీ ఇస్తారు, ఎవరొచ్చి ప్రమాణం చేస్తారు అక్కడ మేము తప్పు చేయలేదని చెప్పాల్సిన అవసరం ఉంది. వైసీపీ వాళ్ళు వాళ్ళు తప్పకుండా వచ్చి సమాధానం చెప్పాలి.